హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఈ మధ్య అయితే నేనైతే గాలాలు అయితే తెచ్చాము. అవి అయితే నాకు కుట్టే చేతరాక మా వాళ్ళ దగ్గరికి అయితే తీసుకొచ్చాము. వాళ్ళు చూడండి ఎలా కుడుతున్నారు. వాళ్ళకైతే అలవాటు, వాళ్ళంటే చేపలకి వెళ్ళేది అలవాటు కాబట్టి వాళ్ళు చూడండి ఎంత సింపుల్గా అయితే అల్లేస్తున్నారు. నేనైతే వాడిని ఒకే కర్రకి రెండు గాలాలు అయితే కట్టేయమన్నాను. వాడైతే ఆ విధంగా అయితే కట్టిస్తున్నాడు. ఇంకా మన గాలం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఎర్రలు లోడుకొని తీసుకొని చెరువులోకి అయితే వెళ్దాము. చూడండి, మా ఇంటి దగ్గరలో పూల తోట ఒకటి అయితే ఉన్నది. ఇంకా ఆడికి గడపార అయితే తీసుకుని అయితే వెళ్ళాను. ఇంకా ఆడ గడపార తీసుకుని లోడ్ అయితే ఎర్రలు అయితే ఎత్తాను. ఎర్రలు ఏడ మాకు కనబడలేదు. ఇంకా కొంచెం కష్టపడి అయితే ఎర్రలు అయితే ఎతికాను. ఎర్రలు అయితే కనిపించాయి. ఇంకా వాటిని తీసుకుని వెళ్ళి అయితే బావి దగ్గరికి అయితే వెళ్ళాను. గాలం కూడా వేసాను. చేపలు పడతాయని చూద్దాము. ఇంకా బావిలో గాలం వేసి అరగంట అవుతున్నా కూడా చేపలు అయితే ఏం పడలేదు. ఇంకా ఇసుగొచ్చేసి ఇంకా గాలం తీసుకుని వెళ్ళి అయితే వేరే చెరువు దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఆడ గాలం అయితే వేయంగానే అయితే చేప అయితే పడ్డది. అది ఎవరో కాదు, మన బంధువే జిలేబులు. ఈరోజు మనం చేపలు ఎన్ని పెట్టాం, గాలం ఎలా తయారు చేస్తాం, ఫుల్ వీడియో అయితే చేస్తున్నాం. మన ఛానల్ నేమ్ కింద అయితే ఇస్తాం, ఒకసారి అయితే వెళ్ళి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది.